మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
టీడీపీ జాబితాలో మార్పులు ఉండనున్నాయా? ఇప్పటికే బీజేపీ, టీడీపీ, Janasena కూటమి అభ్యర్థులను ప్రకటించాయి. అయితే కీలకమైన రెండు లోక్సభ స్థానాలు టీడీపీ నుంచి బీజేపీకి, బీజేపీ నుంచి టీడీపీకి బదిలీ కానుందా? భారతీయ జనతా పార్టీ హైకమాండ్తో టీడీపీ సంప్రదింపులు చేస్తుందా? అసంతృప్త ముఖ్య నేతలకు అవకాశం దక్కనుందా? ఇంతకీ ఆ రెండు లోక్సభ నియోజకవర్గాలు ఏంటి? టీడీపీ ప్రతిపాదనను బీజేపీ అంగీకరిస్తుందా? Let's watch the story. కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ 144 అసెంబ్లీ, 17 పార్లమెంటు స్థానాలలో పోటీ చేస్తోంది. ఈ మేరకు ఆయా నియోజకవర్గాలలో అభ్యర్థులను సైతం ప్రకటించింది. అయితే ఇప్పుడు కొన్ని స్థానాలలో మార్పులు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. 2 లేదా 3 నియోజకవర్గాలపై ఫోకస్ పెట్టిన టీడీపీ అధినేత chandrababu ఇప్పటికే ఆయా నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో మాట్లాడుతున్నారట. ఏలూరు, నర్సాపురం పార్లమెంటు స్థానాలకు సంబంధించి మార్పులు చేయాలన్న యోచనలో chandrababu ఉన్నట్లుగా సమాచారం. ఏలూరు ఎంపీ అభ్యర్థి మార్పుపైన సమాలోచనలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. నర్సాపురం టికెట్ పైన ఎన్నో ఆశలు పెట్టుకున్న ఎంపీ రఘురామకృష్ణంరాజుకు బీజేపీ టికెట్ ఇవ్వకపోవడంతో ఆయన టీడీపీ నుంచి ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఎంపీ లేదంటే అసెంబ్లీ నుంచైనా పోటీ చేయాలని రఘురామ తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. అటు chandrababu కూడా రఘురామకు ఏదో విధంగా సీటు సర్దుబాటు చేస్తారన్న ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే నర్సాపురం, ఏలూరు ఎంపీ సీట్ల బదలాయింపుపై chandrababu ఫోకస్ పెట్టారన్న చర్చ పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతోంది. ఏలూరు స్థానాన్ని బీజేపీకి, నర్సాపురం స్థానాన్ని టీడీపీకి బదిలీ చేసే విధంగా సంప్రదింపులు జరుపుతున్నట్లుగా సమాచారం. బీజేపీ హైకమాండ్ ముందు టీడీపీ ఈ ప్రతిపాదన పెట్టినట్టుగా తెలుస్తోంది. ఏలూరు లోక్సభ నుంచి పుట్టా మహేష్ యాదవ్కు టీడీపీ సీట్ ఇచ్చింది. ఆయన యనమల అల్లుడు. యనమల కుటుంబంలో మొత్తం నలుగురికి టికెట్లు ఇచ్చారు. ఏలూరులో బీసీకి ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. కానీ చివరికి మహేష్ యాదవ్ మాత్రమే కనిపించారు. నిజానికి ఏలూరు సీటు బీజేపీ తీసుకుంటుందన్న చర్చ మొదట్లో నడిచింది. తర్వాత టీడీపీ ఖాతాలోకి వచ్చింది. ఇక నర్సాపురం బీజేపీకి వెళ్ళింది. అయితే అక్కడ రఘురామకు టికెట్ ఇస్తారని అంతా భావించారు. కానీ అనూహ్యంగా నర్సాపురం లోక్సభ అభ్యర్థిగా భూపతిరాజు శ్రీనివాస వర్మను బీజేపీ ప్రకటించింది. సాధారణ కార్యకర్త నుంచి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఎదిగిన శ్రీనివాస వర్మకు ఛాన్స్ ఇచ్చారు. దీంతో రఘురామ డైలమాలో పడ్డారు. chandrababu తో సంప్రదింపులు జరపడంతోనే సీట్లు ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది.
మొత్తంగా నర్సాపురం నుంచి రఘురామకృష్ణంరాజును నిలబెట్టేందుకు ఏలూరు లోక్సభ సెగ్మెంట్ను బీజేపీకి ఇవ్వాలని టీడీపీ ప్రతిపాదించినట్టుగా ప్రచారం జరుగుతోంది. ఏలూరు అభ్యర్థిగా పుట్టా మహేష్ యాదవ్ను ఇప్పటికే టీడీపీ ప్రకటించింది. అయితే బీజేపీకి సీటు ఇస్తే కాషాయ పార్టీ అభ్యర్థిగా గారపాటి తాపనా చౌదరి ఎంపికయ్యే అవకాశం ఉంటుందంటున్నారు. ఇక ఒకవేళ రెండు పార్టీల మధ్య సీట్ల బదిలీ ప్రయత్నం విఫలమైతే గతంలో ఉభయ గోదావరి జిల్లాలోని ఉండి లేదా మరేదైనా అసెంబ్లీ నియోజకవర్గం నుంచి రఘురామకు టీడీపీ స్థానం కల్పించవచ్చని తెలుస్తోంది. మరి బీజేపీ హైకమాండ్ స్పందన ఎలా ఉంటుందో చూడాల్సి ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.